శుభోదయం, అందరికీ నమస్కారం. గీతా పారాయణం మన యొక్క సనాతన వైదిక ధర్మం మనకు వేద జ్ఞానాన్ని, ఉపనిషద్ జ్ఞానాన్ని ఇవ్వడమే కాకుండా పురాణాలు, ఇతిహాసాలు, ఆ ఇతిహాసాలలో మహాభారతంలో మనకు ముఖ్యంగా భగవద్గీతను అందించడం మన అదృష్టం. భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్ముల వారు యుద్ధ విముఖుడై అస్త్రశస్త్రములను వదిలివేసి రథమును దిగి రథచక్రము దగ్గరికొచ్చి చంపకు చేయి పెట్టుకొని చింతాక్రాంతుడైనటువంటి అర్జునుని కర్తవ్య బోధన చేయడానికి, యుద్ధోన్ముఖుని చేయడానికి, అతనికి సంపూర్ణ జ్ఞానాన్ని ప్రసాదించడానికి భగవద్గీతను బోధించారు. పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకాలు కలిగినటువంటి భగవద్గీతను అర్జునుని కోసం, అర్జునుని అడ్డుగా పెట్టుకుని మనకందరికీ మనందరికీ దాన్ని ప్రసాదించారు. దాన్ని చదివి మనము దాన్ని అనుసరిస్తే మన జీవితం జ్ఞానమయం, భక్తిమయం, యోగమయం అయి తీరుతుంది. భగవద్గీత చదవడానికి ముందు ప్రార్థన చాలా ముఖ్యం. ప్రార్థన చేద్దామా? ఓ ఓ ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
గీతాచార్యుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురు. ఇక్కడ మనము గురుస్థుతితో ప్రారంభిస్తున్నాం. రెండవది ద్వితీయం, అద్వితీయమైనది గురువు గురించి. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమాసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సద్గురుం తం నమామి. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదః పూర్ణమిదః పూర్ణాత్ పూర్ణసముద్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్టతే. పూర్ణమేవావశిష్టతే. ఓం శాంతి శాంతి శాంతి.